తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్లు గౌరవనీయులు పనిదేల పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క ఉద్దేశం రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ సంక్షేమాన్ని అభివృద్ధిని సమపాలలో ఈరోజు రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాల్లో కన్నా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలపాలని వాళ్ళు చేస్తున్నటువంటి కృషి ఈ యొక్క అభివృద్ధి సంక్షేమమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఎల్లవేళలా ఏమి అవసరమో అవి కూడా గమనించి ప్రతిదీ ఇంకా కూడా రాబోయే కాలంలో అమలు చేయాలని కూడా వాళ్ళు కృషి చేస్తున్నారు వారి యొక్క అడుగు అడుగుజాలల్లో నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటమిరెడ్డి శ్రీధరెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అనేక విధాలుగా అభివృద్ధిలో ఆల్ డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేషన్ చేసుకొని అన్ని విధాలుగా అభివృద్ధి పరుస్తూ సంక్షేమంలో కూడా రాష్ట్రాన్ని ఫాలో అవుతూ ప్రజలకు అందాల్సినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం అదేవిధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి నెల్లూరు రూరల్లో ఉన్నటువంటి ప్రజలకి ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వారికి సీఎం సహాయ నిధి చెక్కులకి ఇక్కడి నుంచి ఫైల్స్ పంపించడం ఒక ఇన్ టైంలో మళ్ళీ వాళ్ళకి అన్ని కూడా చెక్కులు తెప్పించి నెల్లూరు రూరల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఆరోగ్యం సరిలేనటువంటి సీఎం సహాయ నిధి చెక్కులు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పించడం జరుగుతుంది ఇది కంటిన్యూగా కోటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ఎమ్మెల్యే గౌరవ నీళ్ళు పోటం రెడ్డి సేదర్డు గారే కానీ వారి యొక్క సోదరులు గౌరవ నీళ్ళు కోటం రెడ్డి కానీ ఈ యొక్క చెక్తుల పంపిణీ కార్యక్రమాన్ని ఇప్పటి వరకు ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు నెల్లూరు డోరల్లో ఉన్నటువంటి ఈ యొక్క బాగలేనటువంటి వారికి సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేయడం జరిగింది దీనిలో భాగంగానే ఈరోజు పదిహేను మందికి పదిహేను లక్షల తొంభై ఒక్క వెయ్యి ఇరవై తొమ్మిది రూపాయలు ఈరోజు కూడా ఉన్నటువంటి ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళందరూ అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా సీఎం నిధి చెక్కులు ఈరోజు మా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటం రెడ్డి గారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో వాళ్ళందరికీ కూడా మీడియా సందర్భంగా వాళ్ళ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది అందరికీ ఒకటే గుర్తుపెట్టుకోండి రాష్ట్ర ప్రజలు కానీ నెల్లూరు రూరల్ ప్రజలు కానీ సంక్షేమంలోనూ అభివృద్ధిలోనూ ప్రజలకి వెళ్ళవేళ్ళ అందుబాటులో ఉంటూ ప్రజలకి అన్ని సౌకర్యాలని కల్పిస్తూ వారికి చేదోడు వాదుడుగా ప్రతి సందర్భంలో వారికి పిలిచిన వెంటనే వారికి సహాయ సహకాలం అందిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని కానీ మన ఎమ్మెల్యే గౌరవనీయులు కోటంరెడ్డి సేదరెడ్డి గారు కానీ విద్దిరెడ్డి గారు కానీ ఎల్లవేళ్ళ మీ అండదండలు మీ ఆశీర్వాదాలు ఉండాలని సందర్భంగా వీడియో ద్వారా తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ

పల్లా అరుణమ్మ ఇరవై డివిజన్ శ్రీమతి పల్లా అరుణమ్మ శ్రీమతి పల్లా అరుణమ్మ అరుణమ్మ ఎవరైనా ఉండాలి అరుణమ్మ రంగారావు నానా వెంకట రంగారావు నానా రంగారావు

अल्लम पार्टी अल्लम पार्टी अरुणा हम ना रहती हम ना अरुणा तो यार वो यार अल्लम पार्टी होते हैं प्रणाव अल्लम शेख मेराम्बी मेरो इतनी शेख मेराम्बी नमस्ते नमस्ते मराठों जुड़म्बा ಚೆಕ್ಕು ರಾ ಚೆಕ್ಕೂರು ಮಸಾನ್ ಇರೋ ಡಿವಿ ಕಿನ್ನರ ಕುಮಾರ್ ಕುಮಾರೆಡ್ಡಿ ಕುಂಟ ಕಿನ್ನೆರ ಕುಮಾರ್ షేక్ నజీర్ బాషా వనంతోపు షేక్ నజీర్ బాషా పల్లా అరుణమ్మ ఇరవై డివిజన్ శ్రీమతి పల్లా అరుణమ్మ శ్రీమతి పల్లా అరుణమ్మ అరుణమ్మ ఎవరైనా ఉండాలి సార్ నానా వెంకట్ రంగారావు